ఈరోజు ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఏలూరు జిల్లా కేంద్రంలో ఉన్న డిప్యూటీ డైరెక్టర్ ట్రెజరీ డిపార్ట్మెంట్ వద్ద భోజన విరామ సమయంలో ఉద్యోగులకు రావాల్సిన న్యాయమైన డిమాండ్స్, పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్స్, ఉద్యోగులు దాచుకున్న G P F, Z P G P F, A P G L I loans తాలూకా సొమ్ము, మెడికల్ బిల్స్, పదకొండవ పీఆర్సీలో ఇవ్వాల్సిన ఆరియర్స్, డిఏ ఆరియర్స్, పన్నెండవ పీఆర్సీలో ముప్పై శాతం ఐఆర్, కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ, అధిక ధరలు అరికట్టేందుకు చర్యలు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు పెంచాలని కోరుతూ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జేఏసీ చైర్మన్ చోడగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్లాకార్డ్స్ పట్టుకొని అత్యధికంగా మహిళా ఉద్యోగినులు, ఉద్యోగులు నినాదించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ ఉద్యమ స్ఫూర్తితో ఉద్యోగులు ముందుకు సాగాలని, రాబోయే ఎన్నికల తరుణంలో ఈ పెండింగ్ డిమాండ్స్, బకాయిల విడుదల కోసం ప్రభుత్వంతో పోరాడి సాధించుకోవాలని పిలుపునిచ్చారు. ఉద్యమ కార్యాచరణలో రేపు కూడా అన్ని తాలూకా కేంద్రాల్లో జిల్లా కలెక్టరేట్ వద్ద ర్యాలీ, ధర్నాలు నిర్వహించాలని, ఈ నెల ఇరవైవ తారీఖున ఏలూరు కలెక్టరేట్ వద్ద మహాధర్నాలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
ఉద్యోగులకి రావాల్సిన పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో సరెండర్ లీవులు దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి సరెండర్ లీవులు, అదేవిధంగా మేము జీపీఎఫ్ అలాగే జెడ్పీ జీపీఎఫ్ లో దాచుకున్న సొమ్ముని లోన్స్ రూపేణా మరి మా యొక్క ఉప ఉద్యోగ ఉపాధ్యాయులకి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. అలా అలాగే ఏపీజీఎల్ఐ లోన్స్, మరి ఇవాళ ఏపీజీఎల్ఐకి సంబంధించిన ఆ ఆఫీసులో సర్వర్స్ కూడా పనిచేయడం లేదు. ఆ సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తా ఉన్నారు. సుమారుగా ఎనిమిది నెలల నుంచి ఆ సాఫ్ట్వేర్ పనిచేయట్లే. చాలా మంది మరి కొంతమంది పాలసీలు మెచ్యూర్ అయి ఉన్నాయి, వాళ్ళకు కూడా రావాల్సిన అమౌంట్స్ అన్ని కూడా పెండింగ్ లో ఉన్నాయి. అదేవిధంగా మెడికల్ రీఎంబర్స్మెంట్ క్లెయిమ్స్, మరి పదకొండో పిఆర్సీలో రావాల్సిన డిఏ ఏరియర్స్ అలాగే పిఆర్సీ ఏరియర్స్, పన్నెండో పిఆర్సీలో ఐఆర్ ముప్పై శాతం కావాలని చెప్పి మరి మేము ఉద్యమానికి ఇవాళ తెరతీశాం. ఎందుకంటే ప్రభుత్వానికి నాలుగున్నర సంవత్సరాల నుంచి సహకరించాం. ఇంకా ఎలక్షన్ ముందుకు వస్తున్నాయి, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే లోపు సహకరిస్తా ఉన్నాం. అయినప్పటికీ కూడా ప్రభుత్వం దిగి రాకుండా సుమారు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు మా యొక్క సొమ్ముని ప్రభుత్వం దగ్గర ఉంచుకుని కూడా మాకు ఇవ్వడం లేదు. కాబట్టి మేము ఉద్యమంలోకి వచ్చాం. ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఇవాళ భోజన విరామ సమయంలో ఇక్కడ ప్రదర్శన చేయడం జరిగింది డీడీ ట్రెజరీస్ ఆఫీస్ దగ్గర. అలాగే మరి డీడీ ట్రెజరీస్ అందుబాటులో లేకపోవడంలో ఏటీఓ గారు కూడా మా యొక్క డిమాండ్స్ తో కూడిన మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో అంటే ఈ పది రోజుల్లో కూడా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. ప్రభుత్వం దిగిరాకపోతే, పెండింగ్ బకాయిల్ని వెంటనే చెల్లించకపోతే, పన్నెండో పిఆర్సీలో ఐఆర్ని ప్రకటించకపోతే ఖచ్చితంగా ఇరవై ఏడో తారీఖున చలో విజయవాడను కూడా నిర్వహించి మరి మేము ఈ యొక్క ప్రభుత్వానికి తెలియజేస్తాం మా సత్తా ఏంటో. ఎందుకంటే ప్రభుత్వం ఎంత ఉదాసీనత వైఖరి వ్యవహరించడం కరెక్ట్ కాదు. ఏ ప్రభుత్వమైనా గతంలో కూడా మరి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు కూడా ఇరవై శాతం ఐఆర్ ప్రకటించి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో మరి అన్నీ కూడా ఉద్యోగస్తులకు అన్నీ కూడా నేను సమకూరుస్తానని చెప్పి మరి ఈ రోజుకి కూడా ఆయన మాట తప్పారనే భావించాలి. ఎందుకంటే మాకు రావాల్సిన ఈ డిమాండ్స్ ఏవి కూడా నెరవేరలేదు. ఉద్యోగుల్లో చాలా తీవ్ర నిరాశ ఉంది. వాళ్ళ యొక్క మరి వివాహానికి వాళ్ళు జీపీఎఫ్ లోన్స్ పెట్టుకున్న వాళ్ళకి ఆ టైం కూడా రావడం లేదు. ఇవన్నీ చాలా ఇబ్బందులు ఉద్యోగ ఉపాధ్యాయులు ఉన్నాయి. ముఖ్యంగా పెన్షనర్స్కి రావాల్సిన డియర్నెస్ రిలీఫ్ ఏదైతే ఉంటుందో ఆ ఏరియర్స్ కూడా సకాలంలో రావట్లేదు. వాళ్ళందరిలో కూడా మరి ఒక రకమైన భావం మరి వాళ్ళలో కలిగి ఉంది కాబట్టి వాళ్ళ రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల వర్గానికి మరి వచ్చిందని వెంటనే ఐఆర్ ప్రకటించకపోతే ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేసి మా యొక్క డిమాండ్ సాధించుకుంటామని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తాం.
ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండగా ప్రస్తుత ముఖ్యమంత్రి ఆనాటి ప్రతిపక్ష నేతగా ఉద్యోగులందరికీ సకాలంలో పీఆర్సీ ఇస్తాం, డిఏలు ఎప్పటికప్పుడు ప్రకటిస్తాం, వారికి ఏ ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పిన పరిస్థితి. అలాగే ఈ యొక్క సిపిఎస్ రద్దు చేసి వారం రోజుల్లో పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని చెప్పి ఉన్నారు. కానీ ఇవాళ నాలుగున్నర సంవత్సరాలు అయిపోయి ఎన్నికలకు దగ్గర దగ్గరవుతున్న పరిస్థితిలో కూడా ఇచ్చిన హామీలు ఒక్కడు కూడా నెరవేర్చకుండా, అలాగే మేము దాచుకున్న డబ్బులు ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిన పరిస్థితి ఉంది. ఈ యొక్క ఉద్యోగులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, కేవలం జీతాల మీద ఆధారపడే వ్యక్తులు, వీరికి ఆస్తులు వెనకాల ఉండే పరిస్థితి లేదు. అలాగే ప్రతి వ్యక్తి కూడా పిల్లల్ని చదివించుకుంటానికి కావచ్చు, కుటుంబంలో పిల్లల పెళ్లి చేయించడానికి కావచ్చు, ఆ దాచుకున్న డబ్బుల మీద ఆధారపడే పరిస్థితి. కానీ ఇవాళ పిల్ల పిల్లల పెళ్లికి పెట్టిన పిఎఫ్ లోన్లు పిల్ల పెళ్లి అయిపోయి అప్పులు చేసి పెళ్లి చేసిన తర్వాత ఎప్పుడుకో రెండు సంవత్సరాలు కూడా రాని పరిస్థితి ఉంది. చాలా దుర్మార్గం. ఇప్పటికే అనేక పోరాటాలు మేము యూటీఎఫ్ గా చేసాం, జేఏసీగా చేస్తా ఉన్నాం. ఇప్పుడు మేము కోరేది ఏంటంటే, ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ ఉపాధ్యాయ ఉద్యోగాలతో జేఏసీతో చర్చలు జరిపి మేము ఏదైతే న్యాయపరమైన డిమాండ్స్ పెట్టామో ఆ డిమాండ్స్ ని పరిష్కరించాలని కోరుతా ఉన్నాం. అలాగే రెగ్యులర్ గా ఇచ్చే పీఆర్సీలో కూడా పీఆర్సీకి అమలు చేసే ముందు ఐఆర్ ఇవ్వటం అనేది ఇప్పుడు జరిగే పరిస్థితి. అలా కాకుండా ఐఆర్ ఇవ్వం, పీఆర్సీ మేము ప్రకటిస్తామనంటే నమ్మకం లేని పరిస్థితిలో ఉంది. అలాగే మొత్తం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు పదిహేను లక్షల మంది ఉన్నారు. ఆ పదిహేను లక్షల మంది మీద ఆధారపడి జీవించే వాళ్ళు కనీసం అరవై లక్షల మంది ఉన్నారు. అరవై లక్షల ఓట్లు అంటే మామూలు పరిస్థితి కాదు. మరి ఏదైతే గత గత ప్రభుత్వంలో గత ఎన్నికల్లో మేము మీకు సపోర్ట్ చేశామో ఈసారి కూడా సపోర్ట్ చేయాలంటే మా న్యాయ న్యాయపరమైన కోరికలు, డిమాండ్లు, కోరికలు అని కూడా అనకూడదు, డిమాండ్లు నెరవేర్చమని కోరుతా ఉన్నాం. ఆ మేరకు చేయలేని పరిస్థితి జేఏసీ ఇచ్చే పోరాటంలో రేపు ఇరవై ఏడవ తేదీన పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధ్యాయులు విజయవాడను ముట్టడించి ఈ మొత్తం మొత్తం రాష్ట్రాన్ని దిగ్బంధనం చేస్తామని తెలియజేస్తున్నాం.
గత రెండు రోజులుగా మేము ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల అసోసియేషన్ తరఫున, జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ కార్యక్రమాలు చేస్తూ నల్ల బాధ్యతల నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. మన ముఖ్యమంత్రి గారిని మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, మీరు పాదయాత్రలో చెప్పిన తర్వాత కానీ, ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కానీ రోజు చెప్పే నీతి సూక్తులు ఏవైతే ఉన్నాయో, బై మన ఏవైతే మేనిఫెస్టో ఉందో మేనిఫెస్టోని ఏదో బైబిల్, ఖురాన్, భగవద్గీత లాగా చేసుకుంటాను, నేను అలాగే చూసుకుంటాను, అలాగే నైంటీ నైన్ పర్సెంట్ హామీలు అమలు చేశారని చెప్పేసి చెప్తున్నారు. మీరు చేయలేకపోయిన వన్ పర్సెంట్ హామీ ఏంటి అనేది మీరు ఇవాళకి చెప్పలేకపోతున్నారు. అలాగే మీరు మేనిఫెస్టోలో ఈ ఏదైతే ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల పెన్షన్ ఈ హామీకి అమలు చేశారో అమలు ఒక్క అమలు కూడా చేయలేకపోయారు, అది కూడా వాళ్ళకి చెప్పలేకపోతున్నారు. అలాగే మీరు నూట ఇరవై మూడు సార్లు బటన్ నొక్కారని మీరు గౌరవంగా చెప్పుకుంటున్నారు. కానీ మేము దాచుకునే డబ్బులు మాకు ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కసారైనా ఇచ్చారా అని మీరు ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఈ ఏదైతే మీరు ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయలేకపోయారు అన్నది కూడా మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత అయితే మీకు ఉంది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఎలక్షన్కి వెళ్ళే ముందు కనీసం ఉద్యోగులను ఎంత మోసం చేశారు, ఉద్యోగికి ఎంత వెన్నుపోటు పొడిచారు అన్న దానికి మీరు సమాధానం చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
తరపున కార్యాచరణ రూపొందించారు పద్నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు. ఇరవై ఏడు చలో విజయవాడ ఉంది. ఈ లోపల మీరు మాకు ఇస్తానన్న మేము అడుగుతున్న డిమాండ్లు తీర్చకపోతే ఆ రోజు చాలా తీవ్రతరమైన ఉద్యమం జరుగుతుంది, అది తెలుసుకోవాలి. గత ఎన్నో రోజుల నుంచి సమావేశాలు జరుపుతున్నారు కానీ ఒక్క సమావేశానికి కూడా సీఎం గారు హాజరవ్వట్లేదు. తప్పనిసరిగా సీఎం గారు హాజరయ్యి మా హామీలు నెరవేర్చాలని మేమందరం కూడా, మహిళలను కూడా ఇవాళ రోడ్డెక్కామంటే మేమందరం కూడా మీరు ఆలోచించండి ముఖ్యమంత్రి గారు, మా హామీలు నెరవేర్చండి. మీరు ఇంకా పదవీ కాలం కూడా మీకు పూర్తవుతుంది కాబట్టి మా హామీలు నెరవేరుస్తారని మేము కోరుకుంటున్నాం.
మన ముఖ్యమంత్రి గారు గెలిచిన తర్వాత సిపిఎస్ వెంటనే రద్దు చేస్తానన్నారు, కానీ అది జరగలేదు. అట్లాగే ఈ నాలుగున్నర సంవత్సరాల్లో కూడా ఉద్యోగస్తులకి ఏమి ఇచ్చింది లేదు. అలాగే జీపీఎస్, ఓపీఎస్ రద్దు చేస్తానన్నారు, చేయలేదు. అట్లాగే ఏపీజీఎల్లో జీపీఎఫ్ దాచుకున్న డబ్బులు అవి ఇరవై మూడు కోట్ల వరకు ఉన్నాయి. అవి పిల్లల పెళ్ళిళ్ళకి, చదువులకి ఉపయోగిస్తారు. అవి పెట్టిన వెంటనే, అంతకుముందు అయితే గత ప్రభుత్వం వల్ల అయితే పెట్టిన వెంటనే వారం రోజులకు వచ్చి అవి పెళ్ళిళ్ళకి వాటికి ఉపయోగించేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే రాష్ట్రం అన్న తర్వాత అందరూ కుటుంబం అన్నారు, ఇంటికి పెద్ద అన్నారు మీరు, కానీ మమ్మల్ని కూడా చిన్న చూపు చూస్తున్నారు. మాకు పిల్లలు ఉన్నారు, మేము ఆర్థికంగా ఉన్నాము. ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ అమ్మఒడి, విద్యా కానుక, ఇవన్నీ వేస్తున్నారు. మరి మాకు అవన్నీ ఏమి రావట్లేదు. జీపీఎఫ్ ఏపీజీఎల్ఐ కదా, అవి కూడా మాకు ఇవ్వట్లేదు. మీరు మీరు ఒక్కసారి పునరాలోచించాలని మేము చూస్తున్నాం. మా ఉద్యోగస్తుల పట్ల కూడా మీరు ఒక్కసారి ఆలోచించండి. జేఏసీ నాయకులు వాళ్ళతో కూడా మీరు ఒక్కసారి మాట్లాడి మా బాధలు అవన్నీ కూడా ఒక్కసారి మీరు వింటే అవి అర్థమవుతుంది. అవి విని మాకు రావాల్సిన బకాయిలు అన్నీ చెల్లించాలని కోరుకుంటున్నాం.
మరి ప్రభుత్వం నుంచి మనకి రావాల్సిన పెండింగ్ బకాయిలు, అదేవిధంగా ఐఆర్ని ప్రకటించాలని, పదకొండో పిఆర్సీలో ఎరియర్స్, డిఏ ఎరియర్స్ ఇవ్వాలని చెప్పి మనం జేఏసీ తరఫున నిన్న ఇవాళ కూడా లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేసాం. మరి ఏదైతే మనకి ట్రెజరీ ద్వారా అన్ని చెల్లిస్తారు కాబట్టి ఆ ట్రెజరీ హెడ్ క్వార్టర్ ఏదైతే ఉందో డిప్యూటీ డైరెక్టర్ గారి ఆఫీస్ వద్ద ఇవాళ మనం లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేయడం జరిగింది. దానికి సంబంధించి జేఏసీ నాయకత్వం అంతా కూడా మరి ఒక రిప్రజెంటేషన్ మెమరాండం డీడీ గారికి ఇవ్వాలనుకున్నాం. అయితే వారు అందుబాటులో లేకపోవడం వలన ఏటీఓ మేడం వచ్చారు, ప్రేమావతి గారు, మీ పేరు శ్రీ విద్య గారు, వీళ్ళిద్దరికీ మనం మన జేఏసీ తరఫున మన యొక్క డిమాండ్స్ సాధన కోసం రిప్రజెంటేషన్ మెమరాండాన్ని మరి వారికి ఇస్తున్నాం. దయచేసి మరి అందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే మనం ఉద్యమం చేయకపోతే ఈ ప్రభుత్వం దిగిరాదు. నాలుగున్నర సంవత్సరాలు కూడా మనం ఈ యొక్క ప్రభుత్వానికి అన్ని అన్ని విషయాల్లో కూడా సహకరించాం. ముఖ్యంగా కరోనాలో కూడా municipal workers, panchayat workers, medical అన్ని డిపార్ట్మెంట్స్ చాలా వరకు కూడా మరి సహకారం మనం ఈ ప్రభుత్వానికి అందించిన ప్రభుత్వం యొక్క మొండి వైఖరి దిగి రావడం లేదు కాబట్టి మనం ఉద్యమ బాటలో ఉన్నాం. ఆ ఉద్యమాన్ని ఈ పది రోజులు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేలోపు మనం అన్ని సాధించుకోవటానికే మన యొక్క ఉద్యమ స్ఫూర్తిని చాటడానికి ఇవాళ ఈ యొక్క ఉద్యమాన్ని చేపట్టాలని చెప్పి తెలియజేస్తూ ఈ రిప్రజెంటేషన్ మేడం గారికి ఇస్తున్నాం మనందరికీ.
ఉపాధ్యాయ కార్మికుల ఐక్యత, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల ఐక్యత జిందాబాద్ జేఏసీ, జిందాబాద్ జేఏసీ, జిందాబాద్. జింక్ బకాయిలు వెంటనే, పెండింగ్ బకాయిలు వెంటనే, ఐఆర్ ముప్పై శాతం వెంటనే, ఐఆర్ ముప్పై శాతం వెంటనే రద్దు చేయాలి. సిపిఎస్ జీపీఎస్ రద్దు చేయాలి.
జిందాబాద్ ఏపీ జేఏసీ. నశించాలి ప్రభుత్వ మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వ, వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ ఐక్యత. అమలు చేయాలి ముప్పై పిఆర్సీ సిపిఎస్ వెంటనే రద్దు చేయాలి, సిపిఎస్ వెంటనే.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.